Ongole నగరంలో సొంతిల్లు లేని ప్రతి పేద కుటుంబానికి ఇంటి స్థలం పట్టా అందజేసి ఇల్లు కూడా నిర్మించివ్వడమే తన ధ్యేయమని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. నగరంలో బాలినేని ఆయన కుటుంబ సభ్యుల చేతుల మీదుగా ఇళ్ల స్థలాల పట్టాలు, నూతన దుస్తులు పంపిణీ చేశారు.
గారికి, ఉరుడా చైర్మన్ గారికి, ఇక్కడున్న కార్పొరేటర్స్ అందరికీ welcome to the dais sir. Welcome sir, welcome sir, welcome to the dais sir.
మాజీ మంత్రివర్యులు
నిరుపేదల పట్టాల పంపిణీ ఆగకూడదని బాలినేని కుటుంబ సభ్యులు ఉదయం నుంచి పట్టాల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. 22, 25, 26 డివిజన్లలో నిర్వహించిన పట్టాల పంపిణీ కార్యక్రమంలో బాలినేని పాల్గొన్నారు. ఒంగోలు నియోజకవర్గంలో ఇళ్లు లేని నిరుపేదలంటే తన కుటుంబ సభ్యులు కూడా ఎంతో ఆప్యాయంగా చూస్తూ పట్టాలు పంపిణీ చేస్తున్నారన్నారు. అందుకే తాను లేకపోయినా పట్టాల పంపిణీ కార్యక్రమాన్ని ఉదయం నుంచి రాత్రి పొద్దుపోయేంత వరకు నిర్వహిస్తున్నారన్నారు. నిరుపేదలకు ఇళ్ల స్థల పట్టాలిస్తేనే 2024 అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తానని తాను ప్రకటించిన విషయాన్ని ఈ సందర్భంగా బాలినేని గుర్తు చేశారు. రానున్న ఎన్నికలు తనకు చివరి ఎన్నికలని, అందుకోసం నియోజకవర్గ ప్రజలు ఈ ఎన్నికల్లో తనను ఆశీర్వదించాలని కోరారు. తనను 5 సార్లు ఎమ్మెల్యేగా చేసిన ఒంగోలు నియోజకవర్గ ప్రజలకు సేవ చేయడమే భాగ్యంగా భావిస్తున్నానన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సొంతింటి కల నెరవేరుస్తానని హామీ ఇచ్చారు. నగరంలో 25,000 మందికి ఇళ్ల స్థల పట్టాలిచ్చి ఇళ్లు నిర్మించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టామన్నారు. మొదటిగా 21,000 మందికి ఇళ్ల స్థలాలు రిజిస్ట్రేషన్ చేసి భూ హక్కు పత్రాలు అందిస్తున్నామని తెలిపారు. కొత్తగా మరో 4,000 మందికి కూడా స్థలాలు ఇచ్చేందుకు భూములు కొనుగోలు చేసి సిద్ధంగా ఉంచామన్నారు. ఏ ఒక్కరూ అధైర్యపడవద్దన్నారు. భూ హక్కు పత్రాలతో పాటు లబ్ధిదారులైన దంపతులకు దుస్తులు పెడుతున్నామన్నారు. కార్యక్రమంలో TTD board member Sidda Sudheer Kumar, Aryavysya corporation chairman Kuppam Prasad, mayor Gangada Sujatha, VUDA chairman Singaraj Meenakumari, Venkatrao, commissioner M Jaswantharao, కార్పొరేటర్లు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు ఇళ్ళ పోయి భోజనం చేయాలా? నువ్వేం భోజనం పెట్టావా? కనీసం స్నాక్స్ ఇచ్చావా? సభాధ్యక్షులు డిప్యూటీ మేయర్ గారు వేవూరి బుజ్జి గారు, వరఫ్ సూర్యనారాయణ గారు, సూర్యనారాయణ గారు, వరఫ్ బుజ్జి గారు, అలాగే వేదిక నచ్చిన మేయర్ గారు గంగా సుజాత గారు, అలాగే ఉడా చైర్మన్ మీనా కుమారి గారు, ఆర్యవైశ్య సంఘ కార్పొరేషన్ చైర్మన్ కుప్పం ప్రసాద్ గారు, కమిషనర్ గారు, సోదరులు మన సిద్ధ సుధీర్ గారు, టిటిడి మెంబర్ సుధీర్ గారు, అలాగే 22వ డివిజన్ కార్పొరేటర్ పుష్పలత గారు, మన ఇంకా వేలూరు శ్రీను గారు, ఇంకా వేదికరించిన ఇతర పెద్దలకు, ఇక్కడికి వచ్చినటువంటి 22వ డివిజన్, 25వ డివిజన్, 26వ డివిజన్ సంబంధించినటువంటి సోదర సోదరులకు ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. చాలా సంతోషం. మరి ఈ రోజు ఇక్కడ ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఇళ్ల పట్టాల కార్యక్రమం అమ్మ మా కోడలండి. అంటే నేను అన్ని కూడా డివిజన్ తిరుగుతూ నేను 5 పట్టాలు ఇస్తే మిగతా పట్టాలన్నీ నా భార్య నా కోడలు అందరూ కూడా కలిపి అందరూ కూడా.
ఈ పట్టాల కోసం వాసన్న ఎంతో పోరాటం చేసి తీసుకొచ్చారు. మళ్ళా మీ అందరికి ఇల్లు కూడా కట్టిస్తా అంటున్నారు. తప్పకుండా మీరందరూ వాసన్న కోట్లు వేసి గెలిపించాలి.
ఈరోజు మన ప్రభుత్వం ఏ పథకం పెట్టినా కూడా 90% మహిళల పేరు మీద ఇవ్వడం జరుగుతుంది. ఒక అమ్మఒడి అయితేనేమి, ఒక ఆసరా అయితేనేమి, విద్యా దీవెన, వసతి దీవెన, అలాగనే ఈబీసీ నేస్తం, కాపు నేస్తం, ఇలా మనం చెప్పుకుంటూ పోతే వాహన మిత్ర, అలా ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో పథకాలను మరి మహిళల పేరు మీద ఇవ్వడం అదొక మనకు ఆనవాయితీగా ఉంటూ మహిళా ప్రభుత్వంగా పేరుగాంచిందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. మరి ఇన్ని పథకాలు గతంలో ఏ ప్రభుత్వంలో ఇచ్చాయంటే మరి ఒక్కటి కూడా నేను ఉదయం నుంచి దాదాపుగా 8 డివిజన్స్లో నేను వెళ్ళి టీడీపీ టైంలో మీకు ఏమైనా పథకాలు వచ్చినాయంటే ఎవ్వరు కూడా సైలెంట్గా కూర్చున్నారు. సైలెంట్గా కూర్చున్నారంటే మరి పథకాలు వచ్చినట్ట? ఏమ్మా టీడీపీ టైంలో ఎన్ని పథకాలు వచ్చాయమ్మా? టీడీపీ టైంలో ఎన్ని పథకాలు వచ్చాయి? వచ్చాయి కదా, చాలా పథకాలు వచ్చాయి కదా. చెప్పాలి, వచ్చాయి ఎస్ are no, వచ్చాయా లేదంటే ఎట్లా చెప్పాలి?
బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి, శచీదేవి గారికి మరియు ఇక్కడ ఉన్నటువంటి మిగతా నాయకులకు, కార్యకర్తలకు, వచ్చిన ప్రజానీకానికి, ప్రెస్ వారికి అందరికీ నమస్కారాలు. ఈ ఇళ్ల పట్టాల కోసం అన్న వాసన ఎంత కష్టపడ్డాడో నేను దగ్గరుండి చూసిన మనుషులు ఒకరిని. జగన్ గారి దగ్గర నుంచి అడిగి తీసుకొచ్చి మీ అందరికీ ఇచ్చి మీ అందరికీ బాగా న్యాయం చేశారని అనుకుంటున్నాను. తప్పకుండా వాసనని మీరు మంచి మెజార్టీతో గెలిపించాలని, మళ్ళీ ఆ వాసనని మీరు మంత్రిగా చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందులో ఒంగోలులో ఇందులో ఒక వార్డులోని 26 డివిజన్లోనే 290 పట్టాలు వస్తే దాంట్లో ఒక 6 వయసులతో 170 పట్టాలు వచ్చినాయంటే ఏ విధంగా వాసన్న 6 వయసులో కూడా అందరికీ కూడా ఏ విధంగా సహాయం చేశారో 6 వయసులో అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని, ముఖ్యంగా ఒంగోలు నగరంలో ఎప్పుడు కూడా చివరి విధంగా ఆర్యవైశ్యులకి వాసన చేసిన సంగతి మనందరికీ తెలుసు. ఆరామ క్షేత్రం అయితేనేమి, గోశాల స్థానం పీఠం అయితే కానీ, పొట్టి గాంధీ రోసయ్య గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయటం కానీ, ఇవన్నీ కూడా ఒంగోలులో ఆర్యవైశ్యులకి వాసన చేసిన ఇది. మనం ఎప్పుడు కూడా వాసనని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఆర్యవైశ్యులు అందరికీ కూడా ఉంది. ముఖ్యంగా ఎప్పుడు కూడా ఆర్యవైశ్యులు అందరూ కూడా ఎప్పుడు ఏది అడిగినా కానీ చేసేటువంటి మనస్తత్వం ఉన్న వాసనకి అందరూ కూడా.
ఈ రోజున మహిళలందరూ కూడా ఇక్కడ సంతోషంగా కూర్చొని పట్టాలు తీసుకుంటున్నారు అంటే దీనిలో ముందుగా ఎవరి కష్టమైనా చెప్పుకోవాలంటే అది మన వాసన్నదే. ఆయన ఈ పట్టాల కోసం ప్రయత్నించేటప్పుడు ఆయన సీఎం గారి దగ్గర తిరుగుతూ ఉన్నప్పుడు, సీఎం ఆఫీస్కి కానీ సీఎం గారి దగ్గర కానీ వెళ్తున్నప్పుడు ప్రతిపక్ష నేతలందరూ కూడా ఆయన మీద వేయరాని నిందలన్నీ కూడా వేయటం జరిగింది. ఇది వాసన తీసుకురారు, ఇది ఎలక్షన్ స్టంట్ అంటూ చాలా అవాకులు చవాకులు పేలారు. కానీ ఈ రోజున వాసన్న మీకు ఇళ్ల పట్టాలు మహిళ ఆయన సోదర సమానులైన వారందరూ కూడా వారి సోదరి మన్ను అనుకోని పసుపు కుంకుమ కింద ఈ రోజు మీరు మీకు ఇళ్ల పట్టాలను కూడా ఆయన శ్రమ కోసం అందించడం జరుగుతుంది. అటువంటి ఎన్నో నిందలు అభండాలు పడినా కూడా వాసన్న ఈ రోజున 230 కోట్లతోటి 25,000 మంది.
మన అగ్రహారం దగ్గర 10,000 ఎకరాలు, 10,000 మందికి, లింగపాలెం దగ్గర 10,000 మందికి, అందరికీ కూడా జగనన్నతో మాట్లాడి ఆర్థిక పరిస్థితి, ఆర్థిక పరిస్థితి నిదానంగా ఉన్నా కూడా ఎట్టైనా పోరాడి సాధించి అందరికీ కూడా ఈ రోజు ఇచ్చినందుకు ఒకసారి ఆయనకి చేతులు ధన్యవాదం తెలిసిందిగా కోరుతున్నాను. మనం చూస్తున్నాం ప్రతి ఏళ్ళు కూడా బాడిగిళ్ళలో ఉంటూ నెలవంగానే బాడీ కట్టడం అనేది కొంచెం బాధాకరమైన విషయమే. తక్కువ ఆదాయం ఉన్నా కూడా బాడీ కట్టడం అనేది వాళ్ళందరికీ కూడా ఇబ్బంది లేకుండా ఒక 6 గదులు ఇవ్వడంతో పాటు మొత్తం ఒక సిటీ లాగా అక్కడ 80 అడుగుల రోడ్డు, 40 అడుగుల రోడ్లు అన్నీ కూడా పెట్టి బడి మొత్తం మన పార్కులు అన్నీ కూడా కాస్ట్ ఉండే విధంగా అందరికీ కూడా ఏర్పాటు చేయడానికి వాసన కృషి చేస్తున్న సంగతి మీకు తెలిసిందే. కానీ ప్రతిపక్షాలు 6 గదులు సరిపోవు, 6 గదులు బాత్రూమ్ కూడా సరిపోవు.
గారు.
కూడా తెలియజేసుకుంటాం.